Hi everyone, good morning. మీరు దర్శి సరౌండింగ్లో ఉంటున్నారా? అండ్ మీ మీ సర ఫ్రెండ్స్ కానీ లేకపోతే రిలేటివ్స్ కానీ ఎవరైనా కానీ దర్శి సరౌండింగ్స్లో ఉంటూ ఇన్ఫర్టిలిటీ ఇష్యూ, ప్రెగ్నెన్సీ రావడంలో ఆ, రావట్లేదని కానీ, లేకపోతే మ్యారేజ్ అయిన తర్వాత సంవత్సరం దాటుతుంది, రెండు సంవత్సరాలు దాటుతుంది, ఇంకా కన్సీవ్ అవ్వలేదని చెప్పేసి ఆ, ఆలోచిస్తూ టెన్షన్ పడుతున్నారా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా? So don't hesitate, come to Jamal Hospital this Thursday, తొమ్మిదో తారీఖున మన థర్స్డే డాక్టర్ ప్రతిమ కామిశెట్టి కోమలి ఇన్ఫర్టిలిటీ సెంటర్ ఒంగోలు నుంచి ఆ, దర్శిలో మార్నింగ్ నైన్ టు వన్ అందుబాటులో ఉంటారు. ఈ నైన్ టు వన్ మీ ఇష్యూ ఏదైనా సరే, ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కానివ్వండి, ఇన్ఫర్టిలిటీ రిలేటెడ్ కానీ ఏదైనా ఇష్యూ, లేదా హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ కానీ, వీటికి సంబంధించిన ఏదైనా ఇష్యూస్ డౌట్ క్లారిఫై కావాలి అనుకుంటే just don't hesitate, please come and క్లినిక్లో మీరు మీ ప్రాబ్లమ్స్కి ఆన్సర్స్ని తీసుకోండి. ఒకవేళ ఇష్యూస్ ఏదైనా ఉంటే దానికి ట్రీట్మెంట్, బెస్ట్ క్వాలిటీ ట్రీట్మెంట్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. So this Thursday, don't miss.